రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకోండి, హైదరాబాద్ ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుపుతాం, పెట్టుబడులు పెట్టండి, ప్రయోజనం ఉంటుంది, ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణను తీర్చిదిద్దుతాం, అమెరికాకు తెలుగువారే ఆయువు పట్టు, స్కిల్ వర్సిటీ చైర్మన్ గా ఆనంద్ మహీంద్ర, అట్లే స్కిల్ వర్సిటీ ఏర్పాటు ద్వారా నైపుణ్య శిక్షణ, ప్రవాసాంధ్రులతో ముఖాముఖిలో సీఎం రేవంత్, హైదరాబాద్ లో కాగ్నిజెంట్ కొత్త సెంటర్, 10 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో క్యాంపస్, దాదాపు 15,000 మంది యువతకు ఉద్యోగాలు, అమెరికాలో సీఎం రేవంత్ తో కంపెనీ సీఈఓ చర్చలంటూ ఇక పెట్టుబడులు తీసుకురావడానికి revanth reddy వెళ్ళి అక్కడ తెలుగు వాళ్ళే అమెరికాకు ఆయువు పట్టు, తెలుగు వాళ్ళ వల్లనే ఇవాళ ఇంత అభివృద్ధి చెందిందని చెప్పడానికి revanth reddy ప్రయత్నిస్తూ పెట్టుబడులు పెట్టండి, ప్రయోజనం ఉంటది, మా దగ్గరకు వచ్చి పెట్టుబడులు పెట్టి మీరు ప్రయోజనం పొందండి అని హైదరాబాద్ ని అగ్రగామిగా నిలుపుదామని ఆనాడు చంద్రబాబు చెప్పినట్టు ఇలా revanth reddy కూడా ఆనాడు చంద్రబాబు ఊ అంటా అంటే చెప్పేటోడు, హైదరాబాద్ ని ప్రపంచ పటంలో పెట్టిందని నేను, లేకపోతే గుర్తింపు ఎక్కడిది అని చెప్పిండు. అట్లనే ఇప్పుడు revanth reddy కూడా అగ్రగామిగా ఉంచుదామని చెప్తా ఉన్నాడు. ఆయనలాగా చేస్తే సంతోషమే, చేసే కాడికి చేసిండు ఆయన కూడా, లేకపోతే ఇలా ఈ హైటెక్ సిటీ ఎక్కడిది ఇది ఎక్కడిది అని చెప్పి ఆయన మాట్లాడేటోళ్ళు చాలా మంది ఉంటారు. సో కనీసం ఈసారి చంద్రబాబుని ఫాలో అయ్యే revanth reddy చాలా విషయాల్లో ఈ విషయంలో ఫాలో అవడం అనేది చాలా మంచి పరిణామమే అవ్వాలి. ఇక్కడ కూడా ఇంకా అనుకున్నట్టు ప్రపంచ స్థాయి నగరాలతో పోటీ పడాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది అని చెప్తున్నట్టే ఇక్కడ డెవలప్మెంట్స్ మీద కూడా దృష్టి పెట్టాలి. ఇక్కడ మరి పెరుగుతున్న పాపులేషన్ తగ్గట్టు మరి సిటీ పెరుగుతుందా, మరి సిటీ పెరిగితే దానికి తగ్గట్టుగా మీరు అన్ని అవకాశాలు ఇస్తా ఉన్నారా, ఫెసిలిటీస్ అన్ని కల్పిస్తా ఉన్నారంటే అది మాత్రం శూన్యం. ప్రభుత్వాలు వీటి కోసం వెంపర్లాడితే కానీ మరి కనీస అవసరాలైన నీళ్ళు, డ్రైనేజ్ వ్యవస్థను, లేకపోతే రోడ్లు, వీటికి సంబంధం ఉండదు. ఇదంతసేపు మళ్ళా ఇదంతా రాజకీయ సంబంధిత అంశాలు అంటారు. మళ్ళా డెవలప్మెంట్ అంటే ఓన్లీ పెట్టుబడులు తీసుకొస్తే వచ్చే కంపెనీల డెవలప్మెంట్ అనుకుంటే ఎట్లా? ఇక్కడ జీవన ప్రమాణాలు కూడా పెరగాలి కదా. హైదరాబాద్ వాసుల యొక్క జీవన ప్రమాణాలు పెరిగినాడే, ఇక్కడ వసతులు కల్పించినాడే ఇంకా ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఎప్పుడో నిజాం కాలంలో కట్టినటువంటి డ్రైనేజ్ వ్యవస్థనే వాడుతూ అప్పటి నుంచి మూసీ నదిని ప్రక్షాళన చేయకుండా ఇంకా రకరకాల సమస్యలతో బాధపడుతున్న ఈ హైదరాబాద్ ప్రజలు పెద్ద సమస్య వచ్చి ట్రాఫిక్ సమస్య. ఈ ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తారా అంటే ఎవరికి చిత్తశుద్ధి ఉండదు. ఫోటోలు తీయడంలో ముందుంటారు ట్రాఫిక్ పోలీసులు కూడా, ఫైన్ లేసుట్లో ముందరుంటారు, ఈ సిగ్నల్ కాడ డ్యూటీలు చక్కగా చేయరు. ఇట్లాంటి సమస్యలతో నుండి అసలు ఆఫీస్కి పోదామంటే, ఆఫీస్కి వెళ్దామంటే 15 నిమిషాల్లో పోయేటోడు గంట సేపట్లో పోతా ఉన్నాడు ఇవాళ ఇప్పుడున్నటువంటి సమస్యల్లో. సో ఇలాంటివి కూడా పరిష్కరించాలి. అభివృద్ధి అంటే అదొకటే కాదు, వాళ్ళు వచ్చే పెట్టుబడులతోనే కాదు, వాళ్ళు ఇక్కడ ఉండాలంటే క్రియేట్ చేయాల్సిన అట్మాస్ఫియర్ కూడా చాలా ఇంపార్టెంట్. శాంతి భద్రతలు కూడా ముఖ్యమే, దానికి తగ్గట్టుగా డెవలప్మెంట్స్ అన్ని ఉండాలి. ఇంకా వీధి కుక్కలు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు ప్రభుత్వాలు. ఇక మరి జిహెచ్ఎంసీ ఏం చేస్తుందో నాకైతే అర్థం కాదు.